Hi guys, Mahesh show friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామం మరియు వార్డు ఉద్యోగాలకు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో ఈరోజు మనకు మ్యాక్సిమం ఈ మెరిట్ లిస్ట్ అనేవి అందుబాటులో అయితే వస్తాయని చెప్పి తాజాగా సమాచారం అయితే రావడం జరిగింది. అన్ని జిల్లాలకు సంబంధించి కూడా మెరిట్ లిస్ట్ అనేవి ఈరోజు అయితే అప్లోడ్ అనేది చేస్తారంట. సో అఫీషియల్ వెబ్సైట్లో మీకు అప్డేట్ అనేది రాగానే తప్పకుండా మీకు అందించడం అయితే జరుగుతుంది. శుక్రవారం నాటికల్లా ఈ యొక్క మెరిట్ లిస్ట్ అనేది అందుబాటులోకి వచ్చిందంటే మనకు ఈ యొక్క టెన్షన్స్ అన్నీ కూడా తీరిపోయేవి. బట్ ఏంటంటే ఈ యొక్క మెరిట్ లిస్ట్పై రోజుకొక మాట అయితే వస్తూ ఉంది. సో ప్రభుత్వానికి సంబంధించి కూడా చాలా విషయాల గురించి మనకు వస్తున్న సమాచారం ప్రకారం ఏంటంటే ఖచ్చితంగా మనకు ఈ మెరిట్ లిస్ట్ అనేవి కొంచెం అవకతవకలు అయితే జరిగే అవకాశం అయితే ఉన్నట్లుగా కూడా కామెంట్స్ అనేవి వస్తూ ఉన్నాయి. సో అందువల్ల ప్రభుత్వం వీటికి సంబంధించి రెస్పాండ్ అయితే అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. సో సరైన టైంకి మనకు ఈ యొక్క మెరిట్ లిస్ట్ కనుక రిలీజ్ చేసినట్లయితే అభ్యర్థులందరికీ కూడా ఒక అవగాహన అయితే రావడం జరుగుతుంది. అంతేకాకుండా మరికొన్ని ఆర్టికల్స్లో మనకు ఈ యొక్క మెరిట్ లిస్ట్ కాకుండా షార్ట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారని చెప్పి కూడా సమాచారం అనమాట. సో మెరిట్ లిస్ట్ని రిలీజ్ చేయకుండా షార్ట్ లిస్ట్ని కనుక రిలీజ్ చేసినట్లయితే మరిన్ని అనుమానాలు అయితే రేకెత్తే అవకాశం అయితే ఉంది. కాబట్టి అభ్యర్థులందరికీ కూడా ఉపయోగపడే విధంగా ముందుగా మెరిట్ లిస్ట్ని రిలీజ్ చేయడం అనేది ప్రభుత్వానికి మంచిది. అంతేకాకుండా సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో వారిచ్చిన తక్కువ సమయంలో మనం అన్ని సర్టిఫికేట్స్ని కూడా దగ్గర చేసుకోవడం అనేది కొంచెం కష్టతరమే. అందువల్ల ఏంటంటే మనకు సర్టిఫికేట్స్ అనేవి లేకపోయినప్పటికీ కూడా, అంటే వారు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా ఆల్రెడీ మనకు ఒక పది నుంచి పన్నెండు సర్టిఫికేట్స్ అనేవి కావాలని చెప్పి అంటున్నారు కదా. సో వాటికి సంబంధించి కూడా ఆల్రెడీ వీడియో అయితే చేశాను. సో ఇటువంటి సర్టిఫికేట్స్ అనేవి కావాలనే దాని మీద. సో అయితే ఆ యొక్క సర్టిఫికేట్స్ని ప్రజెంట్ ఇంత తక్కువ సమయంలో సంపాదించడం కష్టమైనప్పటికీ కూడాను మన యొక్క ఉద్యోగంపై ఎటువంటి ప్రాబ్లం అయితే అవ్వదు. ఎందుకంటే మరొకసారి మనకు సర్టిఫికేట్స్ని సబ్మిట్ అనేది చేసేందుకు అవకాశం అయితే ఇస్తామని చెప్పి కూడా మనకు అప్డేట్ అయితే ఉంది. ఓకేనా. అండ్ తర్వాత మనకు పరీక్ష పేపర్కి సంబంధించిన లీకేజ్ వ్యవహారం గురించి కూడా సమాచారం అన్నమాట. సో ప్రభుత్వం వీటికి సంబంధించి తప్పకుండా రెస్పాండ్ అయితే అవ్వాలి, లేదంటే మనకు చాలా రకాల అనుమానాలు అయితే రేకెత్తున్నాయన్నమాట. సో చాలా పోస్టులకు సంబంధించి కూడా చాలా నెగిటివ్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంది. ప్రభుత్వం ఖచ్చితంగా వీటికి సంబంధించి రెస్పాండ్ అయితే అవ్వాలి. సో తప్పకుండా ఇటువంటి సమస్యలకు సంబంధించి క్లారిటీ అనేది వస్తే తప్ప మనకు ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి మనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మంచిగా అయితే ఉండదు. ఓకే, సో తప్పకుండా మీకు మెరిట్ లిస్ట్ సంబంధించి అప్డేట్ అనేది రాగానే మీకు అందించడం అయితే జరుగుతుంది. కొన్ని పీడిఎఫ్స్ అనేవి యాక్చువల్గా నా దగ్గర అందుబాటులోకి అయితే రావడం జరిగింది వివిధ వాట్సాప్ గ్రూప్స్ ద్వారా. కాకపోతే ఏంటంటే అవి వాస్తవమా కాదా అని తెలి తెలుసుకోకుండా మీకు అందించడం అనేది కరెక్ట్ అయితే కాదు. అంతేకాకుండా జిల్లాల వారీగా మనకు కొన్ని కాల్ లెటర్స్ అనేవి వస్తూ ఉన్నాయని చెప్పి కూడా సమాచారం అయితే వస్తుంది. కానీ ఎవరు నమ్మకండి వాటిని, అవి ఒరిజినల్ అయితే కాదు. ఓకే, జిల్లాల వారీగా మనకు ఎక్కడ కూడా ఈ యొక్క కాల్ లెటర్స్ అయితే వచ్చినట్లుగా అప్డేట్ అయితే లేదు. సో ఆ యొక్క కాల్ లెటర్స్ సంబంధించిన మెసేజెస్ వచ్చినా సరే అవి కూడా మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తూ ఉంటాను. కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ కూడా చేయడం జరుగుతుంది. ఓకేనా, తప్పకుండా మీకు ఇటువంటి ముఖ్యమైన అప్డేట్స్ వచ్చినా సరే మీకు అందిస్తూ ఉంటా. సో ఎస్టర్డే మాత్రం అప్డేట్స్ అయితే లేవు. ఓకే, అందుకే వీడియోస్ అనేవి చేయలేదు. ఓకేనా, thank you.